హాయ్ అండి అందరికీ. ఇవాళ రెసిపీ వచ్చేసి వన్ పొటాటో అండ్ వన్ ఎగ్తో healthy breakfast ఎలా చేయాలో చూసేద్దామండి. సో దానికోసం మనం పొటాటోని పిల్ ఆఫ్ చేసుకొని వీలైనంత సన్నగా అయితే కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, సో ఇంత సన్నగా అయితే కట్ చేసుకొని మనం ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను మంచి మంచి కుకింగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. నేను చూపించిన క్వాంటిటీ ప్రకారం ఓన్లీ వన్ మెంబర్కే సరిపోతుందండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి క్వాంటిటీ అనేది పెంచుకోవచ్చు. నెక్స్ట్ మనం దీంట్లో వన్ ఎగ్ అయితే వేసుకోవాలండి. వన్ ఎగ్ వేసిన తర్వాత దాంట్లో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండ్ కొంచెం కారం అయితే వేసుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ మైదా పిండి అయితే వేసుకోవాలండి. మైదా వేసిన తర్వాత దీంట్లో టూ టేబుల్ స్పూన్ ఆఫ్ మనం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక మొత్తం కలిసేలాగా మనమైతే మిక్స్ చేసుకోవాలండి. ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుందండి, కంపల్సరీ ట్రై చేయండి. మొత్తం మిక్స్ అయ్యేలాగా అయితే కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని ఒక టూ మినిట్స్ పక్కన పెట్టేసి మనం ప్యాన్ తీసుకుందాము. ఫ్రై ప్యాన్ ప్యాన్లో ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఈ మిశ్రమం అన్ని మనం ప్యాన్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది మొత్తం కూడా ఒక పలుచగా మనం స్ప్రెడ్ అయితే చేసుకోవాలండి, ఒక లేయర్ లాగా చేసుకున్నాక ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఎందుకంటే ఆలు ఉంది కదా, సో హై ఫ్లేమ్లో పెడితే ఆలు కుక్ అవ్వదండి. సో అందుకే లో ఫ్లేమ్లో పెట్టి మనమైతే కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలి. ఒకవైపు కుక్ అయిన తర్వాత వేరే వైపుకి టర్న్ చేసుకోవాలండి. వేరే వైపు కూడా తిప్పుకున్నాక ఒక టూ మినిట్స్ మళ్ళీ లో ఫ్లేమ్లోనే మూత పెట్టి మగ్గించుకోవాలి. సో లో ఫ్లేమ్లో చేస్తేనే ఈ ఈ డిష్కి టేస్ట్ అనేది వస్తుందండి. సో హై ఫ్లేమ్లో పెడితే లోపల వరకు కుక్ అవ్వదు అనమాట. సో ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.